అంబేద్కర్ గారి విగ్రహం ఓపెనింగ్ సందర్భంగా వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎక్కువ మాట్లాడుతుంది ఏంటంటే కనుక సామాజిక న్యాయం అనేది ఒక జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యం అంటూ వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడవచ్చు అంటారు?
ఆ సామాజిక న్యాయం అంటే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఏంటో మరి నాకు అయితే అర్థం కాదండి. ఎవరైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుల్ని చంపేసి డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఎమ్మెల్సీలు, ఈ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడాను మద్యం మీద ప్రశ్నించినందుకు చంపేశారు. మాస్క్ పెట్టుకుంటాము ఇవ్వండిరా బాబు అని అడిగితే చంపేశారు. మాస్క్ పెట్టుకోలేదని చంపేశారు. అంటే చంపడం ఇలా కామన్, మాస్క్ పెట్టుకోవడం మాస్క్ అడగడం కామన్ కాదు ఇక్కడ. వీళ్ళు వైసీపీ నాయకులు చంపడం అనేది కామన్ అనమాట. ఇలా చంపేసి డోర్ డెలివరీలు చేసేసి దమనకాండ చేసి దళిత మహిళల మీద భారతదేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉన్నాం. దళిత మహిళలకు సంబంధించిన మహిళల మీద అత్యాచారాలు, మానభంగాలు చేయడంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1. ఇవన్నీ కనిపించవు జగన్మోహన్ రెడ్డి గారికి? ఇదే నా సామాజిక న్యాయం? దళిత కార్పొరేషన్ నిధులు మొత్తం దోచేసి ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన ప్రభుత్వం ఆ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ పెట్టిన తర్వాత ఇన్ని సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రమే దళిత నిధులు మొత్తం దొబ్బేసింది, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా. తర్వాత విదేశీ విద్య కోసం చంద్రబాబు నాయుడు గారు పంపిస్తే ఆ విదేశీ విద్యను కూడా క్యాన్సిల్ చేసి ఏదో ఎలక్షన్ ముందు ఈ సంవత్సరం స్టార్ట్ చేసి ఇంకా పంపించలేదు, స్టార్ట్ చేసామన్న ఒక పేరుతో అప్లికేషన్ తీసుకొని దాన్ని కూడా అంబేద్కర్ గారి పేరుని తీసేసి పేరుని మార్చేసి ఏంటండి ఈయన చేసే సామాజిక న్యాయం? మాకు అర్థం కాదు. దళితుని చంపడమే పనిగా పెట్టుకున్న కంసమామ అయినా మేనమామనవుతా మేనమామనవుతా అని చెప్పి అంటే మేము ఏదో మేనమామ అవుతాడు అనుకుంటే ఈయన కంసమామ అయ్యాడు. కంసమామ అయ్యి అందరినీ చంపేస్తున్నాడు. కార్పొరేషన్ నిధులు మొత్తం దోసేసాడు. ఏదైతే మాకు విద్యను అందకుండా దళిత సోదరులు చదువుకుంటే వాళ్ళు ఎక్కడ విద్యావంతులు అయితే మళ్ళీ మాకు ఎదురొస్తారో, మరి మా పెత్తందారులకి ఎదురొస్తారో, వాళ్ళకి విద్య కూడా ఉన్నత విద్య కూడా అందకూడదని చెప్పేసి ఆపేశాడు. ఇంతకుముందు పీజీ చదివే వాళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ వచ్చేది చంద్రబాబు నాయుడు గారి హయాంలో. పీజీలు ఆ ఉన్నత విద్యలు చదివే వాళ్ళకి ఆ ఫీజు రింబర్స్మెంట్ కూడా ఆపేశాడు. ఇంకెక్కడ సామాజిక న్యాయం అండి? మాకు అర్థం కాదు. 28 దళిత పథకాలను రద్దు చేశాడు. ఎవడైనా బుద్ధున్నవాడు ఎవడైనా అయితే ఒకటో రెండో సరే ఉపయోగం లేని అనుకున్నాడో లేదంటే మారుద్దాం అనుకున్నాడో ఒకటో రెండో క్యాన్సిల్ చేసి లేదంటే వాటిలో మార్పులు చేర్పులు చేసి పేద ప్రజలకు అందించాలి, దళిత ప్రజలకు అందించాలి. అవి మొత్తం క్యాన్సిల్ చేసేసి 28 పథకాలు రద్దు చేసి కార్పొరేషన్ నిధులు మొత్తం దోచేసి వాళ్ళకి దళితులకి మంత్రి పదవిలో లేదంటే ఉప ముఖ్యమంత్రి పదవిలో ఇచ్చాడు. వాటి వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? పోనీ వాళ్ళ దగ్గర ఏమన్నా పవర్స్ ఉన్నాయంటే ఉండవు. రాష్ట్రంలో పవర్స్ మొత్తం నలుగురు రెడ్డిల దగ్గరే ఉన్నాయి. ఆ రోజారెడ్డి, ఆ సుబ్బారెడ్డి, ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, విజయసాయిరెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా ఏం లేవండి, మొత్తం వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ఎలా ఆడమంటే ఎలా పాడమంటే అలా ఆడతాడు, అలా పాడతాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అంతకు మించి ఈయన అసలు ఆ మాట మాట్లాడతాడు అర్హుడు కాదని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక భారతదేశంలోనే ఎవరు చేయని సాహసం విజయవాడ నడిబొడ్డున చంద్రబాబు తీసుకెళ్లి ముళ్ళకంపల్లో అంబేద్కర్ విగ్రహం పెట్టాలని చూస్తే మేము విజయవాడ నడిబొడ్డున పెట్టి ఆయనకు అరుదైన గౌరవం ఇచ్చామంటూ వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, ప్రపంచంలోనే మెచ్చే రాజధాని నేను ఇక్కడ కట్టబోతున్నాను కాబట్టి ప్రపంచం మొత్తం మెచ్చుకునేలా, ప్రపంచం మొత్తం చూసేలా ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహం ఉండాలి, ప్రపంచం మొత్తం గుర్తింపు ఇవ్వాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారు. వీడికి కట్టడం చేత కాదు, ముండ కదా మనోడు, ఈయనకేం కట్టడం చేత కాదు, తీసుకురావడం చేత కాదు, రాజధాని లేని రాష్ట్రం చేసేసి ఒక విజయవాడ నగరబోర్డుని అంబేద్కర్ గారి విగ్రహం పెడితే ఈయన గొప్పడైపోతాడండి. చేయాల్సిన ఏదో పనులన్నీ చేసేసి, అదేదో సామెత ఉంది, చెప్పేవన్నీ శ్రీరంగం నీతులు, చేసేవేమో దూరేదేమో దొమ్మరు గుడిసెలని, దళితుల్ని చంపేసి దళిత కార్పొరేషన్ నిధులు లేపేసి దళిత పథకాలన్నీ రద్దు చేసి అంబేద్కర్ గారి విగ్రహం ఒకటి పెట్టేసి నేను దళిత మేనమావనంటే దళిత అంబేద్కర్ గారిని ఇక్కడ పెడుతున్నానంటే సరిపోద్దా? ఆంధ్రప్రదేశ్ 4, 4, 5 కోట్ల మంది <clears throat> కళల రాజధానిని నువ్వు నాశనం చేసి ఈరోజు సోషల్ మీడియాలో మీమ్స్ చూసుకుంటే, ట్రోల్స్ చూసుకుంటే పలానా దేశం రాజధాని ఏదంటే టక్కుని చెప్తున్నారు, పలానా రాష్ట్రం రాజధాని ఏదంటే టక్కుని చెప్తున్నారు. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకి రాజధానులు ఉన్నాయి, అన్ని రాష్ట్రాలకి రాజధానులు ఉన్నాయి. రాజధాని లేని ఏకైక రాష్ట్రం ఏదయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసిన ఆంధ్రప్రదేశ్. బుద్ధి ఉండొద్దండి ఆ మాట అనడానికి, సిగ్గుండాలి కదండి. 3 రాజధానులు అన్నాడు, 3 ముక్కలు ఆటాడాడు, అయిపోయింది, టైం పాస్ చేసాడు, అయిపోయింది, 5 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితులు ఎవడో లేడు, అసలు ఆయన నమ్మడానికి ఒక్క అవకాశం కూడా లేదు.
ముఖ్యంగా చూస్తే కనుక నిన్న ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఒక ఫ్లెక్సీ తీసేయడం గురించి వైసీపీ నాయకులు, ముఖ్యంగా kodali nani లాంటి వాళ్ళు ఎందుకు బాధపడుతున్నారు? వైసీపీ సోషల్ మీడియా ఎందుకు ఒక వర్గాన్ని ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తుందంటారు?
అందులో ఉన్నది కొడాలి నానిగాడి ఫోటో అండి. ఆ కొడాలి నానిగాడి ఫోటోని తీసేయమన్నారు. ఆ కొడాలి నానిగాడి ఫోటోని తీసేసే క్రమంలో మరొక వ్యక్తి ఫోటో కూడా ఎగిరిపోయింది. దానికి kodali nani రెచ్చిపోయి నా ఫోటోని తీసేస్తారా, నేను వాళ్ళ ఇంట్లో గజ్జి కుక్కలాగా పనిచేసినాను, నేను నన్ను గుర్తించరా, కుక్కను నన్ను గుర్తించరా, నా ఫోటోని చింపేస్తారని చెప్పి కొంచెం ఫీల్ అయ్యాడు. దాంతో అక్కడ మైండ్ గేమ్ ఆడటం స్టార్ట్ చేశాడు. లేదు నా ఫోటో ఒక్కడి ఫోటోనే కాదు, వాళ్ళ మనుషుల్నే పంపించి చింపించాడు. అక్కడ చింపించి నా ఫోటోనే కాదు మరొక యాక్టర్ ఫోటో కూడా చింపేశారు, మనవడు కూడా ఫోటో కూడా చింపేశాడని చెప్పేసి అక్కడ ఒక నాటకం డ్రామాని స్టార్ట్ చేశాడు అక్కడ kodali nani అనే వ్యక్తి. అలా రెండు వర్గాల మధ్య చిచ్చు పెడదామని చూశాడు. అందులో కొంత సక్సెస్ అయ్యాడని అనుకోవాలి. కొంత ప్రజలు, అభిమానులు, ప్రేక్షకులు కూడా కొంచెం ఈ విషయంలో కొంచెం సంయమనం పాటించి ఎవరు ఏం చేశారు, అసలు ఎలా వచ్చింది, గొడవ ఎక్కడ స్టార్ట్ అయింది అనేది కొంచెం ఆలోచించుకొని కొంచెం సంయమనంతో మెలగాలని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. దీనివల్ల తెలుగుదేశం పార్టీకి ఎటువంటి నష్టం వచ్చేదైతే నాకు తెలిసి ఎటువంటిది లేదు. ఎందుకంటే ఇది గొడవలు కచ్చికుక్కగాడి ప్లాన్ అని చెప్పేసి అందరికీ తెలుసు కాబట్టి.
ఇక్కడ చూస్తే నిన్న ఏదైతే గుడివాడలో జరిగిన రా కదలిరా సభకి, అలాగే ఎన్టీఆర్ వర్ధంతికి ఏదైతే ఎన్టీఆర్ అభిమానులు తెలుగుదేశం పార్టీ శ్రేణులు చేస్తున్న ర్యాలీకి అడ్డు తగిలిన kodali nani చేసిన వికృత చేష్టలను అసలు ఎలా చూడాలంటారు?
వాడు గజ్జి కుక్కండి, అంతకుమించి వాడు ఎక్కువ ఏం చేయలేడు. వాడి నుంచి మనం కనీసం సంస్కారం, దాన్ని ఏమంటారు, క్రమశిక్షణ, అలాంటివి మనం అసలు వాడి దగ్గర నుంచి మనం ఆశించడం మన పొరపాటు. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఉసుకో అన్నప్పుడల్లా ఈడు లసుకో అనుకుంటూ వస్తాడు, మనకు తెలిసిన విషయమే ఇదంతా కూడాను. ఈడెప్పుడు కూడాను గుడివాడలో వాడు పతనం మొదలైందని తెలుసుకున్నాడు. అప్పటి నుంచి గత సంవత్సరం క్రితం కూడా ఇలాగే పెద్ద ఎత్తున విద్వేషాలు, ప్రజల మధ్య గొడవలు సృష్టిద్దామని చెప్పి చూశాడు. అప్పుడు ఫెయిల్ అయ్యాడు. నిన్న కూడాను ఫెయిల్ అయ్యాడు. వీడికి వాటమి తెలిసిపోయింది వీడికి. అదేమంటే నన్ను ఓడించే మగోడు ఇంకా పుట్టలేదు అంటాడు వీడు. ఈడేదో పెద్ద మగోడు అయినట్టు, వీడు గజ్జి కుక్కీడు. వీడు అలాంటి మాటలు మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదం. ఈడు వాటమి ఎప్పుడో గుడివాడ ప్రజలు ఫిక్స్ అయిపోయారు. ఈడు మొగతనం ఏమన్నా ఉంటే ఆ విజయవాడ నుంచి కంకిపాడు మీదుగా గుడివాడ వెళ్ళే రోడ్డు ఒకటి ఉంది. ఆ రోడ్లు గుంటలు పోడ్చడంలో ఈడు మొగతనం ఏమన్నా చూపించమానండి. లేదంటే గుడివాడ బస్ స్టాండ్లో వరదలు వచ్చినప్పుడల్లా నీళ్లు మహాసముద్రం లాగా ఉంటుంది, దాన్ని అభివృద్ధి చేయడంలో ఈడు మొగతనం చూపించమనండి. గుడివాడ ప్రజలకి ఏదైనా ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో, పారిశ్రామికలు తీసుకొచ్చడంలో అలాంటి వాటిలో ఆడు మొగతనం ఏమన్నా చూపించమనండి. అంతేగాని ఎదవైపోయి గుడివాడ ప్రజలందరినీ పేదరికంలో నెట్టేసి అభివృద్ధికి నోచుకోనివ్వకుండా చేసి వాడు మొగతనం గురించి మాట్లాడటం అనేది చాలా చండాలంగా ఉంటుంది అనేసి మేము తెలియజేసుకుంటాం.
ముఖ్యంగా చూస్తే వైఎస్ఆర్సీపీ యువజన విభాగం అధ్యక్షుడైన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మాట్లాడుతూ ఇక ముందు చంద్రబాబు జైలుకే, లోకేష్ బాబు బెయిల్ కోసం తిరగటమే అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
అలాంటి యూట్యూబ్ స్టార్లని, పిల్ల మొగ్గగాల్ని వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం కూడా అనవసరం అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే వాడి మాటలకి అసలు క్రెడిబిలిటీ లేదు. వాడు ఒక పిల్లనాయాలాడు, వాడిని ఎవడు పట్టించుకోడు. అది అంతే.
అంతవరకు.
వాడిని మేము పట్టించుకోమండి, పిల్లోడాడు వాడు యూట్యూబ్ స్టార్ అంతే వాడు, వాడిని మేము పట్టించుకోము అసలు.
మరి
చంద్రబాబు నాయుడు గారిని జైలుకి, జైలు జీవితం అవన్నీ అవగాహన రాహిత్యంతో మాట్లాడే మాటలు తప్పితే ఒక రాజకీయ అవగాహన ఉన్నవాడు ఎవడో కూడా అలాంటి వ్యాఖ్యలు చేయడు.
ముఖ్యంగా చూస్తే కనుక చెల్లెల కొడుకి ఎంగేజ్మెంట్కి వెళ్ళటానికి కూడా బ్రేకింగ్ న్యూస్లు వేసుకునే పరిస్థితిలో ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి ఎందుకున్నారంటారు?
ఎన్నికల ముందు వాడుకున్నాడు, తల్లిని చెల్లిని వాడుకున్నాడు, బైబిల్ చేతిలో పెట్టి తిప్పాడు, బాబాయిని లేపేసి బాబాయిని వాడుకున్నాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆస్తిలో వాటాలు ఇవ్వాల్సి వచ్చిందని చెప్పి తరిమేశాడు. అవన్నీ మనందరికీ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలిసిన విషయాలే. ఇక ఇప్పుడు ఎలక్షన్ మళ్ళీ దగ్గర పడుతున్నాయి, ఎలక్షన్ మళ్ళీ దగ్గర పడుతున్నాయి కాబట్టి మళ్ళీ తల్లిని చెల్లిని ఏదో దగ్గర చేసుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. కానీ చెల్లి తెలుసుకుంది, చెల్లి కళ్ళు తెరుచుకుంది, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయింది ఇప్పుడు. మరి చూద్దాం ముందు ముందు రోజుల్లో మరి చెల్లికి అన్నకి ఎలాంటి అన్న వదిలిన బాణం మళ్ళీ బూమరాంగ్ అయ్యి మళ్ళీ తిరిగి వచ్చి అన్నకే గుచ్చుకోబోతుంది. ఎంత గట్టిగా దిగిద్ది, ఎంత లోపల దిగిద్ది అనేది మనం భవిష్యత్తు రోజుల్లో చూద్దాం.